ఆ రోజు జోరుగా varsham కురుస్తుంది. అప్పటికే వారం రోజులుగా ఎడతెగని వర్షాల కారణంగా కాశీకి పని దొరక్క, తినడానికి తిండి లేక ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. తన భార్యాబిడ్డలు, తల్లిదండ్రులు ఆకలితో చనిపోతారేమోనని varsham కుండపోతగా కురుస్తున్నా పని వెతుక్కుంటూ రోడ్డుకి వస్తాడు కాశీ. కాశీ రోజువారీ కూలీ కావడంతో పనులుంటే తినడం, లేదంటే పస్తులుండటం, అదే వాళ్ల పరిస్థితి.
సారు, నాకు కూడా పనుంటే చెప్పండి సారు, ఏ పనైనా చేస్తాను. ఇదిగో బాబు, ఈ పనికి ఇక్కడ అందరూ ఉన్నారు, పనేమీ లేదు కానీ ఎల్లు. రేయ్, varsham ఎక్కువ అవుతుంది, తొందరగా దింపండి. నేను ఓ చెయ్యి వేస్తాను సారు, పని తొందరగా అవుతుంది సారు. మీకు తోచినంత ఇవ్వండి. ఇంట్లో పిల్లలు 2 రోజులుగా ఏమీ తినలేదు. దయచేసి పెద్ద మనసు చేసుకోండి సారు. ఇక్కడ ఎవరికి కష్టాలు లేవు బాబు, అందరి పరిస్థితి అంతే. సర్లే గాని మరుగుదొడ్లు కడగడానికి 4 రోజులుగా ఏ మనిషి రాలేదు. ఆ పనైతే ఉంది, చేస్తావా మరి?
కాశీకి ఒక్కసారిగా ఆకలితో అలమటిస్తున్న తన బిడ్డలు తన కళ్ళ ముందుకొస్తారు. వెంటనే ఏ పనైనా చేస్తానని చెప్తాడు. ఆ హోటల్ మేనేజర్ తన చేత లోపలున్న బాత్రూంలన్నీ కడిగిపించి తనకి 2000 చేతికిస్తాడు. ఆ డబ్బు చూసి కాశీ చాలా సంతోషిస్తాడు. వెంటనే ఇంటికి కావలసిన బియ్యం, సరుకులు, కూరగాయలు కొని తీసుకుని వెళ్తాడు. దూరంగా వస్తున్న కాశీని చూసి తన భార్య లక్ష్మి, రేయ్ సూరి, నాన్న సరుకులట్టుకొస్తున్నారా, అదిగో ఆ గొడుగట్టుకెళ్ళు.
అమ్మా, ఆ గొడుగు చిరిగిపోయిందమ్మా, నీ కోక ఇవ్వు, నేను తమ్ముడు వెళ్తాం.
తడిచి ముద్దయి వస్తున్న కాశీకి తన కూతురు రాధ, కొడుకు సూరి ఎదురొస్తారు. వాళ్ల ముఖాల్లో సంతోషం చూసిన కాశీకి కళ్ళు చమరుస్తాయి. తన కన్నీళ్లు కూడా వర్షంలో కలిసిపోతాయి. లక్ష్మి గబగబా అన్నం వండి అందరికీ పెడుతుంది. ఆకలితో ఉన్న వాళ్ళంతా అన్నం వెంట వెంటనే తింటుంటే కాశీ ఏడుస్తూ,
నా బిడ్డలు ఎంత ఆకలితో ఉన్నారో. ఈ వర్షాలు తగ్గేదాకా నాకే పని దొరికేలా లేదు. ఆ దేవుని దయ వల్ల ఈరోజు ఎలాగో వాళ్ళ ఆకలి నేను తీర్చగలిగాను. మన పరిస్థితి తలుచుకుంటుంటే నాకు చాలా బాధగా ఉంది.
ఊరికే బాధపడకు బావా, ముందు బువ్వ తిను. ఈ రేకులు వానకి ఆగేలా లేవు. రాత్రైతే భయమేస్తుంది, ఎక్కడ ఇరిగి మీద పడతాయోనని.
రే కాశీ, నా మందు బిళ్ళలొట్టుకొచ్చావా? ఆ మందులేసుకోపోతే నా కాలు చెయ్యి పని చెయ్యట్లేదురా, నడవాలన్నా ఇబ్బందిగా ఉంది.
లేదమ్మా, వర్షానికి ఏదీ దొరకట్లేదు. ఆసుపత్రికి వెళ్ళే దారి మొత్తం వరదలతో నిండిపోయింది. వర్షం తగ్గితే గాని మందులు తెచ్చుకోవడం కుదరదు.
అప్పటికి నా ప్రాణం పోతుందేమో. అయ్యో భగవంతుడా, మమ్మల్ని కరుణించి మా వైపు చూడవయ్యా.
లక్ష్మి అందరినీ బాధపడొద్దని ముందు అన్నం తినమని చెప్తుంది. కాసేపటికి వర్షం ఇంకా ఎక్కువవుతుంది. ఒకటే ఈదురుగాలులు, కుండపోతగా వర్షం, పెద్ద తుఫాను ముంచుకొస్తుందని హెచ్చరికలు జారీ చేస్తారు. ఆ వాడలో ఉన్న వాళ్ళంతా వాళ్ళకి తోచిన సామాన్లు నెత్తిన పెట్టుకొని ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన క్యాంపులకు వెళ్తున్నారు. కాశీ కూడా అందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామంటూ కంగారు పెడతాడు. అప్పటికే మోకాళ్ల లోతు నీరు చేరుకుంటుంది. లక్ష్మి, పిల్లలు, కాశీ బయట కొన్ని సామాన్లు నెత్తిన పెట్టుకుని నించుంటారు. సరిగ్గా నడవలేని వాళ్ళమ్మ కాస్త మెల్లగా వస్తుంటే ఒక్కసారిగా సుడిగాలి వీచడంతో ఒక రేకు విరిగి పడుతుంది. ఆవిడకి తలకి గట్టిగా గాయమవడంతో స్పృహ కోల్పోతుంది.
ఏమే రత్తాలు, రత్తాలు, ఏటైనాదే నీకు? ఓరి దేవుడా, ఎంత పని చేశావయ్యా!
నాయనమ్మా, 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 నాన్న, నాయనమ్మ, నాకు భయం వేస్తుంది నాన్న, మనం కూడా చనిపోతామా?
ఒరే సూరి, నువ్వు ఊరుకోరా, నాయనమ్మకేటి అవ్వలేదులే. బావా, ఈ సామాన్లేటి వద్దుగాని అమ్మని ఎత్తుకొచ్చే, త్వరగా ఎల్లు, పూర్తిగా ఇల్లు కూలిపోతాది. కాశీ ఇంకా వాళ్ళ నాన్న కలిసి అమ్మని చెరోవైపు పట్టుకుంటే, లక్ష్మి తన బిడ్డలిద్దరినీ చెరోవైపు పట్టుకొని నడుంపై లోతు ఉన్న నీటిలో ఈదుకుంటూ గాలి వేగానికి అటూ ఇటూ కొట్టుకుంటూ ఎలాగోలా గట్టెక్కుతారు. చిరిగి చీకుపోయిన కట్టుబట్టలు తప్ప వాళ్లకంటూ ఉన్న కొన్ని సామాను కూడా వర్షానికి వరదకి కొట్టుకుపోతాయి. అందరూ దుఃఖంతో కన్నీటితో క్యాంపు వైపు వెళ్తారు. వాళ్లతో పాటు ఎన్నో కుటుంబాలు నిరాశ్రయులవుతారు. క్యాంపులో మెడికల్ టీం వాళ్ళు ప్రాథమిక చికిత్స అందిస్తారు, ఆహారం ఇస్తారు, వస్త్రాలు కూడా ఇస్తారు.
అప్పటికి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోగలిగినందుకు కాశీ ఇంకా తన కుటుంబం ఎంతో సంతోషిస్తారు. 2 రోజులు అక్కడే ఉంటారు. వర్షం తగ్గుముఖం పడుతుంది. తుఫాను బాధితులకు ప్రభుత్వం కొంత డబ్బు ఇస్తుంది. వాళ్ళు అప్పటిదాకా ఉన్న చోటు నీటిమయం అవుతుంది. కొత్త చోటు చూసి ఒక గుడారం వేసుకుని వాళ్ళ కుటుంబం తలదాచుకోవడానికి ఏర్పాటు చేస్తాడు కాశీ.
ఏమే లచ్చి, ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన కాస్త డబ్బులతో సామాన్లు సరుకులు ఏర్పాటు చేసుకుందాం. ఇప్పటి నుండి నేనింకా ఏ రోజు పని మానకుండా వెళ్తాను. అలాగే డబ్బులు జాగ్రత్త చేసుకొని ఈసారి మనం మంచి పక్కా ఇల్లు కట్టుకుందామే. అప్పుడే మనం ప్రశాంతంగా బ్రతకగలం.
అవునయ్యా, పిల్లల్ని ఈది బడికి పంపి నేను ఏదొక పని చేస్తాను. అప్పుడైనా మన బతుకులు బాగుపడతాయి. కష్టాలు మనల్ని కన్నీళ్లు పెట్టించినా అవి నేర్పే పాఠాలు జీవితం యొక్క విలువను గ్రహించుకునేలా చేస్తాయి. కాశీ అప్పటిదాకా ఏ రోజు సంపాదన ఆ రోజు ఖర్చు చేసేవాడు. కానీ ఇప్పటి నుండి ప్రతిరోజు ఎంతో బాధ్యతగా పనికి వెళ్తూ రూపాయి రూపాయి దాచిపెట్టడం నేర్చుకున్నాడు. తనతో పాటు తన తండ్రి కూడా తాగుడు మానేసి పనులకు వెళ్తాడు. లక్ష్మి కూడా తనకి చేతనైన పని చేసి ఇంటిని చూసుకునేది. అలా వాళ్ళంతా కలిసి కాయా కష్టం చేసుకుని డబ్బు కూడబెట్టి ఇటుకలతో ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళని చూసి ఆ వాడలో చాలామంది కష్టపడి ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ విధంగా కాశీ ఇంకా తన కుటుంబం అందరికీ ఆదర్శంగా ఉంటూ సంతోషంగా జీవిస్తారు. నీలవేణి తను అనుకున్నట్లే అన్నీ జరగాలని ఎప్పుడూ అదే మొండి పట్టుదలతో ఉంటుంది. తనకు నచ్చనిది ఎప్పుడైనా జరిగిందంటే ఇంకా అంతే, ఇంట్లో యుద్ధమే. నీలవేణి భర్త పేరు గిరిధర్. పెళ్ళైన చాలా కాలానికి వాళ్ళకి ఒక బాబు పుడతాడు. తన పేరు శ్రవణ్. గిరిధర్ తమ్ముడు యుగేందర్. అతనికి కూడా ఒక బాబు. తన పేరు పవన్. యుగేందర్ భార్య పేరు సరిత. సరితకి నీలవేణికి ఎప్పుడూ ఇంట్లో గొడవలే. గిరిధర్ యుగేందర్ మాత్రం ఎంతో మంచివాళ్ళు. అన్నదమ్ములంటే ఇలా ఉండాలి అనేలా వాళ్ళ బంధం ఉండేది. గిరిధర్ యుగేందర్ ఒకరోజు ఆఫీస్కి వెళ్తారు. అంతలోనే నీలవేణి సరిత ఇంట్లో గొడవ పడతారు. ఇంటికి వచ్చిన యుగేందర్తో సరిత ఈ విధంగా మాట్లాడుతుంది.
ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేనుండను. నేను ఈ ఇంటి కోడల్ని అయినా మీ వదినగారి బోడి పెత్తనం భరించడం నా వల్ల కాదు. మనం వేరే ఇల్లు తీసుకొని వెళ్లాల్సిందే. లేకపోతే మీరొక్కడే ఇంట్లో తగలడండి. నేను నా కొడుకుని తీసుకొని వెళ్తున్నాను.
వెళ్ళవే వెళ్ళు, నిన్నెవడాపాడు? నువ్వు రాకముందు ఎంతో అందంగా ఉండేది ఈ ఇల్లు. నువ్వెప్పుడొచ్చావో అప్పట్నుండి అరుపులు కేకలే. నువ్వు పోతే కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు.
నీలవేణి, ఆపుతావా? ఏంటి పిల్లల ముందు ఈ గొడవలు గోలలు? గదిలోకి వెళ్ళి ప్రశాంతంగా కూర్చుని మాట్లాడదాం. అమ్మ సరిత, పదమ్మా.
ఏం అవసరం లేదు బావగారు, మీ ఆవిడ మాటలు మీరు వింటూ కూర్చోండి. ఈ ఇంట్లో నుండి నేనైతే వెళ్తున్నాను. ఎవరు ఎన్ని చెప్పినా నేను విన్ను.
ఆడవాళ్ల గొడవలు ఇంకా పెరుగుతాయి గాని తగ్గవు అని గ్రహించి యుగేందర్ సరిత వేరే ఇంటికి వెళ్ళిపోవటానికని అన్నీ సర్దుకుంటారు. వాళ్ళకి ఉన్న వేరొక ఇంటికి వెళ్తూ ఉండగా సరిత యుగేందర్ ఒక కార్లో లగేజ్ పెట్టుకొని ముందు వెళ్తుంటారు. గిరిధర్ వాళ్ళ బాబు శ్రవణ్ ఇంకా సరిత కొడుకు పవన్ వెనక కార్లో వాళ్ళని వెంబడిస్తూ వెళ్తారు. అంతలోనే యుగేందర్ సరిత వెళ్తున్న కార్కి యాక్సిడెంట్ అయ్యి ఇద్దరూ అక్కడికక్కడే మరణిస్తారు. విషయం తెలుసుకుని నీలవేణి కంటతడి పెట్టుకుంటుంది. తన వల్లే ఇదంతా జరిగిందని ఎంతో బాధపడుతుంది. కానీ బయటకు మాత్రం అలా ప్రవర్తించదు. తమ్ముడిది తన భార్యది సమాధి కార్యక్రమం అంతా ముగించుకుని పిల్లల్ని తీసుకుని గిరిధర్ ఇంటికి వస్తాడు. గుమ్మం దగ్గర ఉన్న వాళ్లతో నీలవేణి ఇలా అంటుంది. లోపలికి రావద్దు, అక్కడే ఆగండి. ఆ సరిత కొడుకు మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
మతిపోయిందా ఏంటి? బుర్ర ఉండే మాట్లాడుతున్నావా? నా తమ్ముడి కొడుక్కి ఇప్పుడు ఈ లోకంలో నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. పసిపిల్లాడే, వాడి మీద చూపిస్తావా నీ మొండి పట్టుదల?
సరిత చావుకి ఆమె ఆవేశమే కారణమైనా మన ఇల్లు దాటాక నాతో గొడవ పడ్డాకే చనిపోయింది. పవన్ని చూసిన ప్రతిసారి నాకు నా మరిది చెల్లెలే గుర్తొస్తారు. ఏ మీకు గుర్తురారా? అలా తలుచుకుని బాధపడే బదులు వారిని అనాథ శరణాలయంలో చేర్పించండి. అన్ని ఖర్చులు బాధ్యతలు మనమే చూసుకుందాం. భార్య చెప్పింది కూడా తనకి బాగానే అనిపిస్తుంది. కష్టంగా ఉన్న తమ్ముడి జ్ఞాపకాలకు దూరంగా ఉండటం మంచిదని భావించి పవన్ని అనాథ శరణాలయంలో చేర్పిస్తారు. అలా కొన్నాళ్లకి శ్రవణ్కి 28 ఏళ్లొస్తాయి. కొడుకు వయసుకొచ్చాడని పెళ్లి చేద్దామని నిశ్చయించుకుంటుంది నీలవేణి. ఎన్నో సంబంధాలు చూస్తుంది. కానీ తనకి ఏ ఒక్కరూ నచ్చరు. ఇంతలో ఒకరోజు మెడలో దండలు వేసుకుని ఇంటికి వస్తారు శ్రవణ్ ఇంకా అభినయ. అది చూసి షాక్ అవుతారు నీలవేణి ఇంకా గిరిధర్. ఇంతలో శ్రవణ్ ఈ విధంగా మాట్లాడతాడు.
అమ్మా, నాన్న, తిను అభినయ. మేము మా చిన్ననాటి నుండి కలిసి చదువుకున్నాం. మీకు చెప్దామంటే అప్పటికే సంబంధాలు చూస్తున్నారు. అందుకే భయం వేసి ఈ నిర్ణయం తీసుకున్నాను.
ఎంత పని చేశావురా శ్రవణు! నేను మీ పెళ్లికి ఒప్పుకుంటానని ఎలా అనుకున్నావు? ఎవరితినో తెచ్చి నా పెళ్ళాం అంటే రామ్మా అని హారతి పడతాననుకున్నావా? ముందు ఇంట్లో నుండి బయటికి వెళ్ళండి.
నీలవేణి, లేక లేక పుట్టిన కొడుకే వీడు తప్ప మనకంటూ ఈ లోకంలో ఎవరున్నారు? నీ కోపాన్ని కాస్తంత తగ్గించుకో. ఈ రోజుల్లో ఇవన్నీ సర్వసాధారణం అయిపోయాయి. మనం కాకపోతే మన పిల్లల్ని ఇంకెవరు అర్థం చేసుకుంటారే? నువ్వే చెప్పు.
అభినయ అంటే పీకల్లోతు కోపం ఉన్నా ఇంక చేసేదేమీ లేక ఇద్దరినీ లోపలికి రానిస్తుంది. ప్రతిరోజు కావాలనే అన్ని పనులు చెప్పడం, కష్టపెట్టడం, ఇద్దరినీ ఒక దగ్గర ఉండనివ్వకుండా కావాలనే వేరు చేయడం చేస్తుంది. పెళ్లి అయి నెల రోజులైనా అభినయ శ్రవణ్ కలిసి గడిపిన క్షణాలు చాలా తక్కువ. జరుగుతున్నవి భరించలేక ఒకరోజు అభినయ శ్రవణ్తో ఇలా అంటుంది.
శ్రావణ్, పెళ్ళయి నెల అయింది. మనం కలిసి ఉన్నది లేదు, కలిసి మాట్లాడుకున్నది లేదు, కలిసి బయటకు వెళ్ళింది లేదు. అత్తయ్య కోపంగా ఉంది అని ఏం చెప్పినా సహిస్తూ వస్తున్నాను. కానీ నిన్ను చాలా మిస్ అవుతున్నాను శ్రావణ్.
అది తనకిష్టం లేని పెళ్లి చేసుకున్నాం కదా, అందుకే ఇలా ప్రవర్తిస్తుంది. కొన్నాళ్ళు ఓపిక పట్టు, అన్నీ అవే సర్దుకుంటాయి. ఒక మాట చెప్పనా, మా అమ్మ చాలా మంచిది. చూస్తూ ఉండు, అన్నీ నార్మల్ అయిపోతాయి.
ఆ అవుతాయి అవుతాయి, నేను బ్రతుకుండగా మిమ్మల్ని ఒకటి కానిస్తే కదా.
రోజులు గడుస్తాయి కాని నీలవేణి పంతం మాత్రం విడువదు. అభినయ అత్తగారు ఏం చెప్తే అదే చేస్తుంది. అది కూడా కోపం బాధ లేకుండా అన్నీ భరిస్తుంది. ఒకరోజు రాత్రి భోజనానికని కూర్చున్నప్పుడు నీలవేణి అభినయతో,
ఏం కోడలు పిల్ల, కొత్తగా అలవాట్లు నేరుస్తున్నావా? అందరూ భోజనం చేశాకే నువ్వు తినాలి. అంతవరకు ఎవరికి ఏం కావాలో ఎవరొడ్డిస్తారు?
ఏంటమ్మా నువ్వు, అన్నీ టేబుల్ మీదే ఉన్నాయి కదా, వడ్డించుకొని తినలేమా ఏంటి? నా పెళ్లికి ముందు అన్నీ మనమేగా వడ్డించుకుని తినేవాళ్ళం. నువ్వేమీ స్పెషల్గా మాకు వడ్డించి పెట్టేదానివి కాదు కదా. మరి ఇప్పుడు తనకి ఎందుకమ్మా ఈ కొత్త రూల్స్?
చూసారా చూసారా అండి, పెళ్ళాన్ని ఎంత వెనకేసుకొస్తున్నాడో. తల్లి అల్లం పెళ్ళం బెల్లం అయింది వాడికి. ఏమమ్మా మహాతల్లి, తల్లి కొడుకుల మధ్య చిచ్చులు కూడా పెట్టడం మొదలు పెట్టావు కదా, ఇప్పుడు నీ కడుపు చల్లగా ఉందా?
అయ్యో అత్తయ్య గారు, నన్ను క్షమించండి. ఏమండి, దయచేసి తినండి. అందరూ తిన్నాక నేను తింటాను, ప్లీజ్.
అంటూ అందరూ తిన్నాక తను తిందామని నిల్చుని వాళ్ళకి కావలసినవి వడ్డిస్తూ ఉంటుంది. అందరూ తిన్నాక పడుకుంటారు. అన్నీ సర్దుకొని తిందామని గిన్నెలు చూస్తే ఖాళీగా ఉంటాయి. అదేంటి, భోజనం ఉండేది కదా, ఏమైందని ఆలోచిస్తూ ఉంటే తన అత్తయ్య పళ్ళెం పట్టుకొని బయట కుక్కలకి భోజనం పెట్టి లోపలికి వస్తుంది. అది చూసిన అభినయ ఎంతో బాధపడుతుంది. ఇంతలో నీలవేణి వచ్చి,
నా కొడుకుని ఎగరేసుకుపోయింది చాలక నోటిలో నాలుక కూడా లేనివాడిని నా మీదకి ఊసిగొలుపుతావా? వీధిలో కుక్కలనైనా చూసుకుంటాను గాని నిన్ను మాత్రం చూడను, గుర్తుపెట్టుకో.
అత్తయ్య ప్లీజ్, నన్ను నమ్మండి. మీ అబ్బాయికి నేనేమీ చెప్పలేదు. నా మీద మీకు కోపం ఉండడం తప్పులేదు. నవమాసాలు మోసి కానీ పెంచి మీ ఇష్టప్రకారం జరగాల్సిన పెద్ద నిర్ణయం పెళ్ళి. నేను మధ్యలో వచ్చి మీ ఆశలన్నీ భంగం చేశాను. దానికి మీరు వేసే శిక్షని భరిస్తానత్తయ్య.
ఇదిగో ఇలా మాటలు చెప్పే మా వాడిని నీ వల్లో వేసుకున్నావు. నేను వాడిలా అమాయకురాలనేం కాదులే. పడుకునే ముందు కూడా నీ మొహం చూడాల్సి వస్తుంది. చిచి, పో అవతలకి. అమ్మో, చనువిస్తే నా కొడుకు దగ్గరికి పోతావు. పోయి నా మంచం పక్కన చాపేసుకొని అక్కడే తగలడు.
నీలవేణి మాటలకు కోడలికి ఎంతో బాధ ఇస్తుంది. కన్నీళ్లు కారిస్తూ అత్తయ్య మంచం మీద పడుకుంటే అభినయ మాత్రం క్రింద ఏడుస్తూ పడుకుంటుంది. మరుసటి రోజు ఒక ఇద్దరు చుట్టాలొస్తారు. వాళ్ళ ఊర్లో పెళ్ళి ఉందని నీలవేణి కుటుంబాన్ని పిలవడానికి వస్తారు. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయాక గిరిధర్ ఈ విధంగా మాట్లాడతాడు.
అమ్మా కొత్త కోడలు పిల్ల, రేపే పెళ్లి. ఆ ఊరు కూడా ఎంతో బాగుంటుంది. 2 రోజులు అక్కడే ఉండొద్దాం. అన్నీ సర్దుకో. కొత్త కోడలివి కదా, నిన్ను చూడ్డానికి అందరూ ఆశపడుతున్నారమ్మా.
ఎందుకు ఆవిడ గారొచ్చి చేయాల్సిందేముంది? మనం ముగ్గురం వెళ్ళొద్దాం, ఇల్లు చూసుకోవడానికి ఉంటుందిలే. ఇప్పుడు ఆ మహారాణిని తీసుకెళ్ళకపోతే పెళ్లి జరగదా ఏంటి?
కొడుకు ఎంత చెప్తున్నా వినకుండా ముగ్గురు కలిసి వేరే ఊరి పెళ్లి కోసమని కారులో వెళ్తారు. వెళ్తూ ఉండగా దారిలో వాళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది. గిరిధర్ మరియు శ్రవణ్ అక్కడికక్కడే చనిపోతారు. నీలవేణి గాయాలతో బయటపడుతుంది. నీలవేణిని దగ్గర్లో ఉన్న హాస్పిటల్లో చేర్పించి జరిగింది అభినయకి చెప్తారు. విషయం తెలుసుకున్న అభినయ కన్నీరు మున్నీరయి బాధతో పరుగున హాస్పిటల్కి చేరుకుంటుంది. మరి ఇంత జరిగినా అత్తలో మార్పొస్తుందా? అభినయ ఇప్పుడు ఏం చేయబోతుంది? పెళ్లి జీవితాన్ని కనీసం రుచి చూడని మన అభినయ పరిస్థితి ఏంటి? కోడలి రెండో పెళ్లి రెండవ భాగంలో చూద్దాం. మొదటి భాగం ఎలా ఉందో మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.